Hi friends, welcome to Surat Ammayi YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మా చిన్నోడి 8th month photoshoot అయితే చేస్తున్నాం ఇప్పుడు మేము. మా చిన్నోడి ప్రతి నెల ఫోటోషూట్ చేసిన డ్రెస్సులు అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఆ డ్రెస్సులన్నీ లైన్ వైజ్ గా అయితే పెడుతున్నాము. ముందుగా పైన ఒక దారం అయితే వేయండి, అది చెప్పడం అయితే మర్చిపోయాను నేను. ఏం చేస్తుందో ఏమో అని కన్ఫ్యూజ్ అయితే కాకండి. ఏం లేదండి, మా చిన్నోడి మంత్లీ డ్రెస్సులన్నీ ఒకేసారి పిండి ఎండిస్తున్నట్టుగా అయితే వీడియో పెడుతున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
కొత్త
కొత్తగా నా వీడియోలు చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ తప్పకుండా క్లిక్ చేయండి. మర్చిపోకుండా నా వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. First white and blue ABC dress అయితే మా చిన్నోడి ఫస్ట్ మంత్ డ్రెస్ అండి. అలాగే పింక్ కలర్ డ్రెస్ అయితే మా చిన్నోడి second month dress. Blue colour sweater మా చిన్నోడి థర్డ్ మంత్ డ్రెస్. చిక్కు కలర్ డ్రెస్ అయితే మా చిన్నోడి ఫోర్త్ మంత్ డ్రెస్ అండి. మా చిన్నోడి ఫోర్త్ మంత్ వీడియో అయితే చాలా వరకు చాలా మంది అయితే చూసే ఉంటారు. మా చిన్నోడి ఫోర్త్ మంత్ వీడియో అయితే 20,000 మందికి ఎక్కువగానే చూసారు. ఫోర్త్ మంత్ వీడియో అయితే చాలా అంటే చాలా బాగా రీచ్ అయింది అందరికీ కూడా. అలాగే నేను పెట్టిన ప్రతి వీడియోలు చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకిన్ని మంచి మంచి వీడియోలు అయితే ఎప్పుడు పెడుతూ, అలాగే మమ్మల్ని మేము ఇంప్రూవ్ అయితే చేసుకుంటూ మంచి మంచి ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెడుతూ ఉంటాం. వైట్ డ్రెస్ అయితే మా చిన్నోడి ఫిఫ్త్ మంత్ డ్రెస్. ఆ డ్రెస్ లో అయితే మా చిన్నోడిని మాస్టర్ చెఫ్ లాగా అయితే తయారు చేసాం. ఆ వీడియో కూడా చాలా మంది చూసారు. అలాగే పక్కనే ఉన్న బ్లూ కలర్ డ్రెస్ అయితే స్పోర్ట్స్ కి సంబంధించిన డ్రెస్. మా చిన్నోడు క్రికెట్ ఆడుతున్నట్టుగా అయితే వీడియో చేసాం. ఆ వీడియో కూడా చాలా బాగా రీచ్ అయింది అందరికి. అలాగే ముందట టెడ్డీ బేర్ ఉన్న డ్రెస్ అయితే మా చిన్నోడు 7th month dress. ఆ వీడియో అయితే డైపర్లతో చేసాం. టబ్బును డెకరేషన్ చేసి టబ్ లో మా చిన్నోడిని అయితే పడుకోబెట్టి చుట్టూరా డైపర్లతో సన్ఫ్లవర్ లాగా అయితే తయారు చేసాం. ఆ వీడియో అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా అనిపిస్తాడు మా చిన్నోడు ఆ వీడియోలో. ఏదేదో చెప్తున్నాను కానీ ముందు నేను చేసే పని ఏంటో చెప్పనే చెప్పట్లేదు. ఏమీ లేదండి, మా ఇంట్లో ఉన్న కాజు అయితే తీసుకున్నాం ఇప్పుడు. ఆ కాజుతో నెల నెల డ్రెస్లపై అయితే 1 2 3 4 5 అని అయితే రాస్తున్నాం ఇప్పుడు. నోట్స్ లో రాయడమే చక్కగా రాదు, కాజుతో రాయడం ఏమొస్తుంది ఇప్పుడు. ఒకటి ఈస్ట్ గోదావరిలో, రెండు వెస్ట్ గోదావరిలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. రాసేటప్పుడు కరెక్ట్ గానే అనిపించింది, తర్వాతకి దూరం వచ్చి చూస్తే ఒకటి తూర్పుకి వెళ్ళిపోయింది, మరొకటి పడమరకి వెళ్ళిపోయింది. అలా ఉన్నాయి నేను రాసిన 1 2 3లు. సరే కానీ ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ వీడియో మీ అందరూ చూసాక ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చేలా అయితే తయారు చేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కొత్తగా వచ్చిన వాళ్ళందరూ నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. ఇప్పుడు కాజుతో 7 అయితే రాస్తున్నాను. ఇక్కడి వరకు అయితే రాయడం పూర్తయింది. ఇప్పుడు 8 అయితే రాస్తున్నాను. మా చిన్నోడికి ఇప్పుడు 9 అయితే పడుతున్నాయి. 9 మంత్స్ పడుతున్నాయి కాబట్టి 8th month ending photoshoot అయితే చేస్తున్నాను. ఇప్పుడు కాజుతో 8 అయితే రాస్తున్నాను. మొత్తం తయారు చేయడం అయితే పూర్తయింది. ఇప్పుడు మా చిన్నోడిని అయితే పడుకోబెడుతున్నాను. మా చిన్నోడు ఎలా చూస్తున్నాడో చూడండి. ఏంటి ఇదంతా అని నోరెళ్ళ పెట్టి చూస్తూ ఉన్నాడు. నా డ్రెస్సులన్నీ ఇక్కడ వేసి నన్ను ఇక్కడ పండబెట్టింది ఏంటి అని చూస్తూ ఉన్నాడు మా చిన్నోడు. మంచిగా గోడకైతే పడుకోబెట్టాను. గోడను కొట్టుకుంటూ ఆడుకుంటున్నాడు. లేకపోతే మధ్యలో పడుకోబెడితే అయితే అటున్న డ్రెస్సుని ఇటున్న డ్రెస్సుని అన్ని పీకైతే పెట్టేవాడు. లాస్ట్ కు పడుకోబెట్టి ఒక మంచి పని అయితే చేసాం మేము. మా చిన్నోడి నెత్తి మీద ఒక క్లిప్ అయితే పెట్టాము. అంటే ఈ బట్టలు ఎండేసినట్టే మా చిన్నోడితో పాటు మా చిన్నోడు వేసుకున్న డ్రెస్సును కూడా ఎండేసాము. ఆ మాట అనగానే ఎలా నవ్వుతున్నాడో చూడండి. మా చిన్నోడు ముద్దు ముద్దుగా నవ్వుతూ ఉన్నాడు. ఈ వీడియో అయితే పూర్తయింది. ఇప్పుడు ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.